నమస్తే, నేను మీ పులివర్తి సుధా రెడ్డి. గత వారం రోజులుగా మన రాష్ట్రంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి చాలా విశ్లేషణ జరుగుతోంది. దాని గురించి అవగాహన పెంచుకోవాలి అని నా చిన్న ప్రయత్నం. ఇందులో లాభాలు ఎన్ని ఉన్నాయని దీన్ని ఆచరణలో పెట్టిన వైసీపీ ప్రభుత్వం పదే పదే చెబుతోంది. లాభాలు అయితే నాకు కనిపించలేదు, లాభాలు ఎన్ని ఉన్నాయో నాకైతే అర్థం కాలేదు, కానీ నష్టాలు మాత్రం చాలా ఉన్నాయి. ఇక నాకు తెలిసింది మీకు చెప్పాలనుకుంటున్నా. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల అత్యధికంగా నష్టపోయేది రైతు కుటుంబాలు, వాళ్ళకి సంబంధించిన ఆస్తులు, పంట పొలాలు. అండ్ ఇది ఏ స్థాయికి వెళ్తుంది అంటే మనలో మనం, ఎందుకంటే అందరూ ఒక ఒక దారి బాట ఉంటుంది, అందరి పొలాలు కలిసిమెలిసి ఉంటాయి, వాటిలో ఒక దారిలో వెళ్ళాల్సి వస్తుంది. సో మనలో మనం కొట్లాడుకునే పరిస్థితి వస్తుంది. ఈ చట్టం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లోనే తెచ్చారు, కానీ బయట పెట్టలేదు. ఈ చట్టం వల్ల సెంటు భూమి నుంచి ఇల్లు, ఫ్లాట్, అగ్రికల్చరల్ ల్యాండ్ ఉన్న వాళ్ళందరూ బాధితులు కాబోతున్నారు. నేను బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నా, చెన్నైలో ఉద్యోగం చేస్తున్నా, హైదరాబాద్లో, అమెరికాలో ఉన్నా, ఆస్ట్రేలియా ఉంటా అంటే కుదరదు. చెప్పిన టైంకి వచ్చి వాళ్ళు అడిగిన డాక్యుమెంట్స్ చూపించి ఆ ల్యాండ్ నాది అని ప్రూవ్ చేసుకోవాలి. అదే టైంలో వేరే ఎవరైనా వచ్చి నాకు వీటిలో భాగం ఉంది అని కంప్లైంట్ ఇచ్చారో ఆ ప్రాపర్టీ డిస్ప్యూటెడ్ రిజిస్టర్లో పెడతారు. అంటే డిస్ప్యూటెడ్ ల్యాండ్ అని ఆ రిజిస్టర్లో ఆ ల్యాండ్కి సంబంధించిన అన్నీ కూడా ఎంటర్ చేస్తారు. అప్పుడు క్లియర్ చేసుకున్న తర్వాత కూడా ఇంకెవరైనా కంప్లైంట్ ఇవ్వవచ్చు. ఇచ్చిన రెండు సంవత్సరాలు చూసుకోలేదు అంటే ఆటోమేటిక్గా వారి పేరు పైకి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఈ చట్టం డబ్బు పలుకుబడి ఉన్న వారికి చుట్టం అవుతుంది. అండ్ ఎవరు కంప్లైంట్ చేయకపోయినా అథారిటీయే మీ భూమి పైన మాకు అనుమానం ఉంది అని నోటీసులు ఇవ్వవచ్చు. నాకు అన్యాయం జరిగింది అని కోర్టుకు పోయే అవకాశం కూడా లేదు, ఎందుకంటే కోర్టులు చేసే పని వీళ్ళే చేస్తారంట. ఒకవేళ వాళ్ళు అడిగిన డాక్యుమెంట్స్ చూపించలేదంటే యాభై వేల రూపాయలు ఫైన్ మరియు ఆరు నెలల జైలు శిక్ష. బ్యాంక్లో లోన్ తెచ్చుకోవాలన్నా ఈ ఆఫీసర్స్ దగ్గర అప్రూవల్ తెచ్చుకోవాలి. సరే, ఇదంతా ఎవరు చేస్తారు అంటే ల్యాండ్ టైటిల్ అథారిటీ చేస్తుంది అంటున్నారు. ఇందులో ఎవరుంటారంటే వీళ్ళకి అనుకూలమైన రిటైర్డ్ ఆఫీసర్స్ పెట్టుకుంటారంట. సో ఒకవేళ అమ్మకందారుడు కానీ కొనేవాళ్ళు కానీ ఒక ఈ ప్రాపర్టీ ఉంది, ఈ సేల్ డీడ్ కావాలి, సేల్ చేయాలి అని అమ్మకందారుడు కావచ్చు, కొనే వ్యక్తి కానీ ఆ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆఫీసర్కి ఈ ఇద్దరు సదరు వ్యక్తులు కరెక్ట్గా లేదో, ఈ డేల్ సేల్ డీడ్ అవసరం లేదు అని అతనికి అనిపించినప్పుడు రిజెక్ట్ చేయొచ్చు. సో ఇవన్నీ నాకు అర్థం కాలేదు. దీనివల్ల అందరి ప్రాపర్టీస్ చాలా చాలా కష్టాల్లో పడుతుంది. ఎన్నో తరాల నుంచి మన దగ్గర ఆస్తిపాస్తులు ఉంటాయి, వాటికి కొన్ని డాక్యుమెంట్స్ ఉండొచ్చు, లేకపోవచ్చు. ఇది ప్రతి ఒక్కరికి, అది చుక్కల భూమి కావచ్చు, డీకేటీ ల్యాండ్ కావచ్చు, తరాలుగా మన పొలాలు ఉండొచ్చు. వాటిలో ఇంత ప్రాబ్లం ఉందో ఇంత ప్రాబ్లం ఉందో మనకు తెలియదు. మన ఆధీనంలో మన పూర్వీకులు ఇచ్చినవి ఎన్నో ఉంటాయి. సో ఈ రోజు కొత్తగా వీటిని తెర మీదకి తీసుకుని వచ్చి అందరి ప్రాపర్టీస్కి చాలా ఇబ్బంది కలుగుతుంది. దీంట్లో పెత్తందారులది అండ్ ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేసుకుని డాక్యుమెంట్స్ చేసుకునే వాళ్ళది ఈ లోకల్ పరిధిలో, అంటే ఇది డిఆర్ఓ పరిధిలోకి వస్తుంది. ఇక్కడ వాళ్ళే వీళ్ళనే దీన్ని సాల్వ్ చేయడము, సో అనుకూలంగా ఉండే వాళ్ళకి చేస్తారు. ఇంకొక అతి ముఖ్యమైన విషయం, భారతదేశంలో ఈ చట్టం ఏ రాష్ట్రంలో అమలు కాలేదు. ఇది కేవలం అంటే కేవలం మన ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే అమలైంది. అండ్ మీరందరూ చూసే ఉంటారు, మనకు ఆల్రెడీ మన రాష్ట్రానికి ఎన్నో కష్టాలు ఉన్నాయి. గంజాయి, ఉద్యోగాలు చాలా అతిపెద్ద నష్టం మన రాష్ట్రానికి. మన భావితరాల పిల్లలు భవిష్యత్తు పాడైపోతుంది. దీని వలన ఉన్నది ఇంకా పోగొట్టుకుంటాం అన్నది. అండ్ మీరు చూసే ఉంటారు, వినే ఉంటారు, చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి సంతకం ఉద్యోగాల మీద మెగా డిఎస్సి మీద పెడతానన్నారు. రెండో సంతకం దీన్ని క్యాన్సలేషన్ మీద సంతకం పెడతానన్నారు. సో దీన్ని ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క పౌరులు, ప్రతి ఒక్కరు బాధ్యతాయుతంగా మన కుటుంబాన్ని, మన బిడ్డల్ని, మన ఆస్తిపాస్తుల్ని కాపాడుకోవాల్సిన సమయం. దీని గురించి అవగాహన పెంచుకోండి, పది మందికి అవగాహన పంచండి. నమస్తే, నేను మీ పులివర్తి సుధా రెడ్డి. గత వారం రోజులుగా మన రాష్ట్రంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి చాలా విశ్లేషణ జరుగుతోంది. దాని గురించి అవగాహన పెంచుకోవాలి అని నా చిన్న ప్రయత్నం. ఇందులో లాభాలు ఎన్ని ఉన్నాయని దీన్ని ఆచరణలో పెట్టిన వైసీపీ ప్రభుత్వం పదే పదే చెబుతోంది. లాభాలు అయితే నాకు కనిపించలేదు, లాభాలు ఎన్ని ఉన్నాయో నాకైతే అర్థం కాలేదు, కానీ నష్టాలు మాత్రం చాలా ఉన్నాయి. ఇక నాకు తెలిసింది మీకు చెప్పాలనుకుంటున్నా. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల అత్యధికంగా నష్టపోయేది రైతు కుటుంబాలు, వాళ్ళకి సంబంధించిన ఆస్తులు, పంట పొలాలు. అండ్ ఇది ఏ స్థాయికి వెళ్తుంది అంటే మనలో మనం, ఎందుకంటే అందరూ ఒక ఒక దారి బాట ఉంటుంది, అందరి పొలాలు కలిసిమెలిసి ఉంటాయి, వాటిలో ఒక దారిలో వెళ్ళాల్సి వస్తుంది. సో మనలో మనం కొట్లాడుకునే పరిస్థితి వస్తుంది. ఈ చట్టం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లోనే తెచ్చారు, కానీ బయట పెట్టలేదు. ఈ చట్టం వల్ల సెంటు భూమి నుంచి ఇల్లు, ఫ్లాట్, అగ్రికల్చరల్ ల్యాండ్ ఉన్న వాళ్ళందరూ బాధితులు కాబోతున్నారు. నేను బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నా, చెన్నైలో ఉద్యోగం చేస్తున్నా, హైదరాబాద్లో, అమెరికాలో ఉన్నా, ఆస్ట్రేలియా ఉంటా అంటే కుదరదు. చెప్పిన టైంకి వచ్చి వాళ్ళు అడిగిన డాక్యుమెంట్స్ చూపించి ఆ ల్యాండ్ నాది అని ప్రూవ్ చేసుకోవాలి. అదే టైంలో వేరే ఎవరైనా వచ్చి నాకు వీటిలో భాగం ఉంది అని కంప్లైంట్ ఇచ్చారో ఆ ప్రాపర్టీ డిస్ప్యూటెడ్ రిజిస్టర్లో పెడతారు. అంటే డిస్ప్యూటెడ్ ల్యాండ్ అని ఆ రిజిస్టర్లో ఆ ల్యాండ్కి సంబంధించిన అన్ని కూడా ఎంటర్ చేస్తారు. అప్పుడు క్లియర్ చేసుకున్న తర్వాత కూడా ఇంకెవరైనా కంప్లైంట్ ఇవ్వవచ్చు. ఇచ్చిన రెండు సంవత్సరాలు చూసుకోలేదు అంటే ఆటోమేటిక్గా వారి పేరు పైకి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఈ చట్టం డబ్బు పలుకుబడి ఉన్న వారికి చుట్టం అవుతుంది. అండ్ ఎవరు కంప్లైంట్ చేయకపోయినా అథారిటీయే మీ భూమి పైన మాకు అనుమానం ఉంది అని నోటీసులు ఇవ్వవచ్చు. నాకు అన్యాయం జరిగింది అని కోర్టుకు పోయే అవకాశం కూడా లేదు, ఎందుకంటే కోర్టులు చేసే పని వీళ్ళే చేస్తారంట. ఒకవేళ వాళ్ళు అడిగిన డాక్యుమెంట్స్ చూపించలేదంటే యాభై వేల రూపాయలు ఫైన్ మరియు ఆరు నెలల జైలు శిక్ష. బ్యాంక్లో లోన్ తెచ్చుకోవాలన్నా ఈ ఆఫీసర్స్ దగ్గర అప్రూవల్ తెచ్చుకోవాలి. సరే, ఇదంతా ఎవరు చేస్తారు అంటే ల్యాండ్ టైటిల్ అథారిటీ చేస్తుంది అంటున్నారు. ఇందులో ఎవరుంటారంటే వీళ్ళకు అనుకూలమైన రిటైర్డ్ ఆఫీసర్స్ పెట్టుకుంటారంట. సో ఒకవేళ అమ్మకందారుడు కానీ కొనేవాళ్ళు కానీ ఒక ఈ ప్రాపర్టీ ఉంది, ఈ సేల్ డీడ్ కావాలి, సేల్ చేయాలి అని అమ్మకందారుడు కావచ్చు, కొనే వ్యక్తి కానీ ఆ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆఫీసర్కి ఈ ఇద్దరు సదరు వ్యక్తులు కరెక్ట్గా లేదో, ఈ డేల్ సేల్ డీడ్ అవసరం లేదు అని అతనికి అనిపించినప్పుడు రిజెక్ట్ చేయొచ్చు. సో ఇవన్నీ నాకు అర్థం కాలేదు. దీనివల్ల అందరి ప్రాపర్టీస్ చాలా చాలా కష్టాల్లో పడుతుంది. ఎన్నో తరాల నుంచి మన దగ్గర ఆస్తిపాస్తులు ఉంటాయి, వాటికి కొన్ని డాక్యుమెంట్స్ ఉండొచ్చు, లేకపోవచ్చు. ఇది ప్రతి ఒక్కరికి, అది చుక్కల భూమి కావచ్చు, డీకేటీ ల్యాండ్ కావచ్చు, తరాలుగా మన పొలాలు ఉండొచ్చు, వాటిలో ఇంత ప్రాబ్లం ఉందో ఇంత ప్రాబ్లం ఉందో మనకు తెలియదు. మన ఆధీనంలో మన పూర్వీకులు ఇచ్చినవి ఎన్నో ఉంటాయి. సో ఈ రోజు కొత్తగా వీటిని తెర మీదకి తీసుకుని వచ్చి అందరి ప్రాపర్టీస్కి చాలా ఇబ్బంది కలుగుతుంది. దీంట్లో పెత్తందారులది అండ్ ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేసుకుని డాక్యుమెంట్స్ చేసుకునే వాళ్ళది ఈ లోకల్ పరిధిలో, అంటే ఇది డిఆర్ఓ పరిధిలోకి వస్తుంది. ఇక్కడ వాళ్ళే వీళ్ళనే దీన్ని సాల్వ్ చేయడము, సో అనుకూలంగా ఉండే వాళ్ళకి చేస్తారు. ఇంకొక అతి ముఖ్యమైన విషయం, భారతదేశంలో ఈ చట్టం ఏ రాష్ట్రంలో అమలు కాలేదు. ఇది కేవలం అంటే కేవలం మన ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే అమలైంది. అండ్ మీరందరూ చూసే ఉంటారు, మనకు ఆల్రెడీ మన రాష్ట్రానికి ఎన్నో కష్టాలు ఉన్నాయి. గంజాయి, ఉద్యోగాలు చాలా అతిపెద్ద నష్టం మన రాష్ట్రానికి. మన భావితరాల పిల్లలు భవిష్యత్తు పాడైపోతుంది. దీని వలన ఉన్నది ఇంకా పోగొట్టుకుంటాం అన్నది. అండ్ మీరు చూసే ఉంటారు, వినే ఉంటారు, చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి సంతకం ఉద్యోగాల మీద మెగా డిఎస్సి మీద పెడతానన్నారు. రెండో సంతకం దీన్ని క్యాన్సలేషన్ మీద సంతకం పెడతానన్నారు. సో దీన్ని ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క పౌరులు, ప్రతి ఒక్కరు బాధ్యతాయుతంగా మన కుటుంబాన్ని, మన బిడ్డల్ని, మన ఆస్తిపాస్తుల్ని కాపాడుకోవాల్సిన సమయం. దీని గురించి అవగాహన పెంచుకోండి, పది మందికి అవగాహన పంచండి.